Hello, welcome back to my channel. నిన్న 2 డేస్ బ్యాక్ నేను అవని ఊరి గురించి చెప్పాను కదండి. అవని, అవని బెట్ట, బెట్ట అంటే కొండ అని మన తెలుగులో, బెట్ట అంటే కన్నడ అండి. అవని గురించి ఇక్కడ నేను టెంపుల్ చూపిస్తున్నాను కదా, అక్కడే సీతమ్మ వారు ఉన్నారండి కొండ మీద. మేము వెళ్ళినప్పుడు టైం కుదరక చూడలేదు. మేము ఒకే రోజులో అన్నీ చూడాలని వెళ్ళలేకపోయాము. అక్కడికి వెళ్తే చాలా అసలు పైన ఉంటుంది అమ్మవారి టెంపుల్. చాలా అంటే చాలా బాగుంటుంది. లవకుశులకు జన్మనిచ్చిన ప్లేసు, వాళ్ళని ఉయ్యాల్లో వేసిన ఉయ్యాల, వాళ్ళ ఉగ్గు గిన్నె అవన్నీ చూడొచ్చు. నెక్స్ట్ స్టోరీ ఏంటంటే ముందు కంటిన్యూషన్ అండి. ఇక్కడ మామూలుగా అయితే స్టోరీ ఏంటంటే రామాయణంలో మనకి వస్తుంది కదండి, వాల్మీకి మహారాజు కదా రాసింది. ఆయన దగ్గరికి అంటే ఆ సీతమ్మ వారిని అడవులో వదిలేయడం ఇవన్నీ మనకు తెలుసు. వదిలేశాక అమ్మవారు ఇక్కడ వచ్చేసి వాల్మీకి మహర్షి ఆశ్రమంలోన ఆశ్రయం పొందుతుంది. అక్కడ లవకుశులకు జన్మనిస్తుంది. తర్వాత అశ్వమేధ యాగం జరుగుతుందన్నమాట. అక్కడికి రాముల వారికి తెలియక గుర్రం ఎంత దూరం వెళ్తే అంతవరకు వాళ్ళ రాజ్యం అనేసి వస్తారు. కానీ ఎంతమంది వెళ్ళినా విడిపించలేరు గుర్రాలని. సో అందుకనేసి రాముడే వెళ్తాడు. అప్పుడు తెలుసుకుంటారనమాట. అలా జరిగిన స్టోరీ లాస్ట్కి ఫైనల్గా అమ్మవారు ఇట్లే భూమిలోకి వెళ్ళిపోతారనమాట. అందుకే ఈ ప్లేస్ని అవని అంటారండి. చాలా అంటే చాలా ప్రసిద్ధమైనది. చూడడమే కాదు, మనం కనులారా చూడడం కూడా ఎంత గొప్ప కదా స్టోరీని. ప్లీజ్ ఒక్కసారైనా లైఫ్లో వెళ్ళి రండి. దగ్గరే Mulbagal district, Kolar district, Mulbagal village అండి. అవని బెట్ట, కర్నూలు, కర్ణాటక ఏరియా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ అమ్మవారి టెంపుల్ దగ్గర నేను చెప్పాను కదా వీడియోలో, ఇక చూడండి బసవన్నలకి వెన్న పెట్టారనమాట. అదిగో అక్కడ. Please thank you. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్. మీరు ఇచ్చే ఒక లైక్ మాకు ఎంతో బాగుంటుంది. Thank.